పినపాక మండలంలో రెండవ సీఎం కప్ రెండు వేల ఇరవై ఆరు నిర్వహించిన ఐలాపురం స్కూల్లో నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఖోఖో, కబడ్డీ, వాలీబాల్ వంటి క్రీడలు జరుగుతున్నాయని నిర్వాహకులు ప్రభుత్వ తరపు నుంచి తెలియజేయడం జరిగింది. దీనిలో సెలెక్ట్ అయిన విద్యార్థులతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నీ పేరేంటి నాన్న?
గుజ్జుల కిషోర్, గడ్డంపల్లి.
ఎక్కడి నుంచి వచ్చావు? గడ్డంపల్లి. ఏ క్రీడ ఆడావు నువ్వు?
ఖోఖో.
ఖోఖో. ఎలా అనిపించింది ఆడేటప్పుడు?
చాలా బాగా అనిపించింది,
ఈ సీఎం కప్ పెట్టడం వల్ల నీకు ఎటువంటి ఆనందం కలిగింది అక్కడ సీఎం కప్?
చాలా హ్యాపీగా ఉంది. ఇంకా పై పైకి చాలా ఇంకెళ్ళాలి, స్టేట్ డిస్టిక్ ఆడాలని ఉంది.
ఎక్కడ చదువుతున్నావు నువ్వు?
నేను Pinapaka college junior college second first year.
Pinapaka junior college. ఏ year? First year చదువుతున్నావు.
అవును,
అంటే గతంలో ఎప్పుడైనా సెలెక్ట్ అయ్యావా? ఇట్లాంటి క్రీడల్లో ఎప్పుడైనా ఆడావా?
అంటే ఆడ కిన్నర్స్ అండ్ స్పోర్ట్స్ స్కూల్లో ఉన్నప్పుడు ఆడా, ఇంకా ఆడలేదు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుందంటే ఆడుతున్నా.
ఒక పక్క పరీక్షల మానియా ఉంది, ఒక పక్క గేమ్స్ ఉన్నాయి.
మా పరీక్షలు ఉన్నాయి ఫిబ్రవరి, గేమ్స్ ఉన్నాయి.
ఈ రెండింటిని ఎట్లా ఎట్లా ఎంజాయ్ చేస్తున్నావు?
అంటే ఇటు ఆడుకుంటూ అటు చదువుకుందాం అనుకొని చేస్తున్నా.
ఇప్పుడు ఇక్కడ ఈ వాతావరణం ఏమనిపించింది నీకు? ఇక్కడ వాతావరణం
చాలా బాగుంది,
బాగుంది. ఇలాంటి ఇలాంటి జరగడం వల్ల మీకు ఎలా క్రీడాకారులకు ఎలా ఆనందపడుతున్నావు? ఇట్లా గేమ్స్ పెట్టడం మంచిది అనుకుంటున్నావా?
మంచిగానే ఉన్నది. చదువుకుంటూ రో స్కూల్ ఉంటే అక్కడ రోజు గేమ్స్ ఆడుకుంటూ వెళ్ళొచ్చు పైకి చదువుకుంటూ.
ఇప్పుడు మీ కాలేజీలో గ్రౌండ్ ఏర్పాట్లు ఏమైనా ఉన్నాయా?
గ్రౌండ్ అనేది ఏం లేదు,
కానీ ఇంటికాడే ప్రాక్టీస్ చేసుకుంటారు, కాలేజీలో గ్రౌండ్ అంటూ లేదు.
ఆ ఇంటికాడే ప్రాక్టీస్ చేస్తాను. లేదు,
ఓకే, ఇప్పుడు సెలెక్ట్ అయ్యావా నువ్వు?
సెలెక్ట్ అయ్యా first place, first place.
First place select అయ్యావు. Thank you.
Thank you.
C M cup నిర్వహణ జరుగుతుందమ్మా, మీరు ఏ క్రీడ ఆడటానికి వచ్చారు?
ఖోఖో
ఖోఖో. ఏ ఏ ప్రైజ్ సాధించారు? గెలిచారా, ఆడారా?
గెలిచిన
గెలిచారు. ఏ ప్రైజ్ వచ్చి సెలెక్ట్ అయ్యారు.
సెలెక్ట్ అయినా సార్.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ మీరు ఆడుతుంటే?
చాలా సంతోషంగా మంచిగా అనిపించింది.
మంచిగా అనిపిస్తుంది.
ఇట్లే ముందుకు వెళ్ళాలని అని కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాం.
ఓకే, ఈ గే ఈ గేమ్స్ ఈ రోజుతో అయిపోతున్నాయి. నెక్స్ట్ మండల స్థాయిపై నియోజకవర్గ స్థాయిలో ఆడబోతున్నారు. అక్కడ కూడా మీరు ఎలా ఎలా ప్రాక్టీస్ చేయబోతున్నారు, ఎలా ఆడబోతున్నారు?
బాగానే ఆడతాం. సీఎం కప్ అయితే పక్కా కొడతాం.
పక్కా కొడతారు. Thank you. ఓకేనా, మరో క్రీడాకారులు పరిచయం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మరో క్రీడాకారుని పరిచయం చేద్దాం. సీఎం కప్కి వచ్చిన రెండవ తరగతిలో మీకేం ఆడావు నాన్న?
ఖోఖో Pinapaka Junior college.
ఎక్కడి నుంచి వచ్చావు? Junior college. అందరూ జూనియర్ కాలేజ్ అయినా నాన్న?
అందరు జూనియర్ కాలేజ్,
అవును సార్.
ఓకే, అందరు సెలెక్ట్ అయ్యారు.
అందరు సెలెక్ట్ అయ్యారు.
సెలెక్ట్
ఈ ఇక్కడ ఆడుతుంటే మీకు ఏమనిపిస్తుంది సీఎం కప్ నిర్వహించి ఇక్కడ ఆడుతుంటే?
చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఓకే, ఇట్లాంటి నిర్వహిస్తే ఇంకా మంచి స్థాయికి రావచ్చు అవకాశం ఉందా?
ఉంది సార్.
ఓకే, రాష్ట్ర స్థాయికి వెళ్ళి ఏమైనా విజయం సాధిస్తామని ఉందా? గతంలో ఎక్కడ ఆడినావా?
అండ్ అక్కడ జానంపేట ఇట్నే టోర్నమెంట్ పెడతారు.
ఎక్కడ ఆడావు? జానంపేట ఆడావు. రోజు ప్రాక్టీస్ చేస్తున్నారా?
లే ప్రాక్టీస్ ఏం లేదు.
ప్రాక్టీస్ ఏం లేదు సార్.
ఏం లేదు. మీ గురువులు ఇక్కడ సహకారం ఎట్లా ఇచ్చారు ఇక్కడ రావడానికి?
ఓకే, బాగుంది సార్.
బాగుంది. ఓకేనా, thank you.
Okay.
ఇప్పుడు మరో ప్లేయర్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నీ పేరేంటన్నా?
L Aravind, Pinapaka college,
ఎక్కడి నుంచి వచ్చావు? Pinapaka junior college. ఏ ఎక్కడి నుంచి వచ్చావు నాన్న?
Pinapaka junior college, Kho kho sir.
ఏ గేమ్ ఆడావు? Kho kho ఆడావు. సెలెక్ట్ అయ్యావా?
ఫస్ట్ ప్లేసా ఏ ప్లేస్ వచ్చింది?
Third place.
Third place వచ్చింది, సెలెక్ట్ అయ్యావు. ఓకే, అట్లా ఇక్కడ వాతావరణం చూస్తే ఏమనిపిస్తుంది నీకు ఇట్లా ఆడుతుంటే?
బాగుంది సార్.
గతంలో ఏమైనా ఆటలు ఆడావు ఎక్కడన్నా?
ఆడాను.
ఎక్కడ ఆడావు?
జానంపేట.
జానంపేటలో ఆడినావు. సెలెక్ట్ అయ్యావు ఎక్కడ ఏమన్నా? నేను అంటే ఇప్పుడు కాలేజ్ చదువుకుని ఇక్కడికి వచ్చావు. మీ కాలేజ్ ఆడే ప్లేస్ అంటే ఏమైనా ఉందా?
అవును. ఉంది అని అక్కడ వాతావరణం బాగా ఆడుకోవడం.
ఇప్పుడు ఇప్పుడు ఈ టైంలో ఏంటంటే చదువు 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 అని తల్లిదండ్రులు ఎక్కువ ఇబ్బంది పెడతా ఉంటారు.
అవును సార్.
ఈ గేమ్స్ పెద్దగా మొగ్గు ఎక్కడ చూపించే పరిస్థితి కనిపించదు. కానీ ఈ టైంలో మీరు ఆడటానికి వచ్చారు కదా, మీ అమ్మా నాన్నల నుంచి ఎట్లా సహకారం వస్తుంది?
అంటే ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కదా, చదువుకోకుండా గేమ్స్కి వెళ్తున్నారు ఏంటి అని అంటున్నారు సార్. కానీ వాళ్ళు ఒక్కరోజే కదా అనేసి చెప్పేసి వచ్చాను.
వచ్చి ఖచ్చితంగా విజయం సాధించినవు.
వచ్చాను.
Thank you.